Reliance group chairman Anil అంబానీకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ షాక్ ఇచ్చింది. 3,000 కోట్ల లోన్ మోసం కేసులో ఆయనకు ఈడీ లుకౌట్ నోటీస్ జారీ చేసింది. ఇటీవలి విచారణకు హాజరు కావాలని సమన్లు జారీ చేసిన ఈడీ మరుసటి రోజే ఈ నోటీసు జారీ చేయడం చర్చనీయాంశంగా మారింది. లుకౌట్ నోటీస్ జారీ అయిన వ్యక్తులు దేశం విడిచి వెళ్లకుండా నిరోధించడానికి ఈ చర్య తీసుకుంటారు. ఒకవేళ వారు దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నిస్తే విమానాశ్రయాలు, సముద్ర ఓడరేవులు లేదా ఇతర మార్గాల వద్ద వారిని గుర్తించి అదుపులోకి తీసుకుంటారు. ఈ నోటీసులు కేసు విచారణ సాఫీగా సాగడానికి సహాయపడతాయి. ప్రస్తుతం అనిల్ అంబానీ ఈడీ అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లలేరు. ఆఖరికి ఎంత అర్జెంట్ బిజినెస్ పని మీద అయినా సరే బయటి దేశం వెళ్లాలంటే ఈడీ పర్మిషన్ కావాల్సిందే. అనిల్ అంబానీ కంపెనీలో 2017 నుండి 2019 మధ్య ఎస్ బ్యాంక్ నుంచి సుమారు 3,000 కోట్ల రుణం తీసుకున్నాయి. ఈ నిధులను అనుమతి లేకుండా ఇతర లావాదేవీలకు వాడినట్లు ఆరోపణలున్నాయి. అంతేకాకుండా రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకున్న మరో 10,000 కోట్ల రుణాన్ని కూడా తప్పుదారి పట్టించారన్న ఆరోపణలు వెలువడ్డాయి. ఈ కేసుల్లో లంచాలు ఇచ్చినట్టు కూడా దర్యాప్తు సంస్థలు గుర్తించినట్టు సమాచారం. జూలై 24 నుంచి 3 రోజుల పాటు ఈడీ అధికారులు విస్తృత సోదాలు నిర్వహించారు. అనిల్ అంబానీ గ్రూప్కి చెందిన 35 ప్రాంతాలు, 50కి పైగా కంపెనీలు, 25 మంది బిజినెస్ పార్ట్నర్స్ నివాసాలపై తనిఖీలు జరిగాయి. ఈ సోదాల్లో పలు ముఖ్యమైన పత్రాలు, హార్డ్ డిస్కులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, లోన్ ఇచ్చే ముందు బ్యాంక్ ప్రమోటర్లకు పెద్ద మొత్తంలో నిధులు అందినట్లు ఈడీ గుర్తించింది. ఈ లోన్ నిధుల మళ్లింపును ఈడీ క్విడ్ ప్రోక్వోగా నిర్ధారించింది. జూలై 24న ఈ కేసుకు సంబంధించి 50 సంస్థలపై ఈడీ అధికారులు 3 రోజుల పాటు దాడులు నిర్వహించారు. తాజాగా లుకౌట్ నోటీస్ జారీతో అనిల్ అంబానీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలినట్లు వ్యాపార వర్గాల్లో చర్చ జరుగుతోంది.